ఓం నమ శివాయ. హాయ్ ఫ్రెండ్స్, మనము లాస్ట్ వీడియోలో స్పెషల్ వీడియో అని చెప్పాను కదా, కరెక్ట్గా అప్పుడే ఆ వీడియో వాయిస్ అనేది కట్ అయిపోయింది. సారీ ఫ్రెండ్స్, నేను మళ్ళీ ఎడిట్ చేయడానికి ట్రై చేశాను కానీ కుదరలేదు. అందుకే ఈ వీడియోలో మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. ఆ రోజు ఫిబ్రవరి 6 కృతికా నక్షత్ర హోమం అనమాట, అగ్ని హోమము. ఆ రోజు అయితే నిజంగా హోమంలో అగ్నిదేవుడు ఉన్నాడనే అనిపిస్తుంది. ఈ వీడియో అయితే క్లియర్గా వినండి, మీకే తెలుస్తుంది. విన్నారు కదా ఫ్రెండ్స్, ఓం అన్న శబ్దం మీకు వినిపించింటే కనుక ఓం నమ శివాయ అని కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి శిఖర కలశ స్థాపన అనమాట. ఫిబ్రవరి 16th రోజు శిఖరం పైన కలశాన్ని అయితే కూర్చోపెట్టారు. ఆ రోజు ధన్వంతరి హోమం అయితే జరిగింది. అందరికీ భోజనాలు కూడా పెట్టారు. ఎంతో వైభవంగా స్వామివారి శిఖర కలశ స్థాపన అయితే జరిగిందండి. ఇంకా కుంభాభిషేకం వచ్చేసి 24th, 25th, 26th ఉంటుంది. ఈరోజు మటుకు సండే ఫిబ్రవరి 16th మటుకు శిఖరం పైన కలశాన్ని అయితే పెట్టారు. అంతే. ఇంకే video please like, share and subscribe.